తడిసిన వడ్లు కొనండి, రోడ్డెక్కిన రైతులు ధాన్యం పారబోస్తున్న ధర్నాలు. కేంద్రంలో వడ్లు మగ్గుతున్నాయి ఆవేదన. నాలుగు రోజుల పాటు వర్షాలు. బంగాళాఖాతం, అరేబియా సముద్రంలో అల్పపీడనం, ఆరు జిల్లాలలో ఎల్లో ఆరెంజ్. కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలతో నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం వెల్పూర్ మండలం ఏంది అంటే పడగల్లు కొనుగోలు కేంద్రంలో మొలకెత్తిన వడ్లను చూపిస్తూ ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతు చిన్న రాజన్న. తడిసిన వడ్లకు దిక్కెవరు? అకాల వర్షాలకు తడిసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలలో మొలకలు. తూకం వేయబోమంటున్న అధికారులు, తీవ్రంగా నష్టపోతున్న రైతులు. నాడు భరోసా ఇచ్చిన కేసీఆర్ తడిసిన వడ్లు మద్దతు ధరకే కొనుగోలు. ప్రస్తుతం అందుకే విరుద్ధంగా పరిస్థితి. రైతుల గోస పట్టని సీఎం ప్రకటనలకే పరిమితమైన ఉత్తమ అన్నదాతలకు కన్నీరు మిన్నీరు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ వరి గురించి కూడా ఒకసారి మనం లోతుగా పోదాం. ఎందుకంటే వరి గురించి కూడా పూర్తి స్థాయిలో కూడా నేను చూశాను. ఏంటి అంటే వరి గురించి కనుక ఒకసారి లోతుగా వెళ్తే ఒక ప్రభుత్వం నుండి నేను ఒక ఏంది అంటే ఒక అంశాన్ని తీసుకొచ్చుకున్నా అండి. దీన్ని అదేంది ఆర్టీఐ ద్వారా ఇతరత్ర ద్వారా దీని ఒక సమాచారాన్ని నేను సేకరించిన. ఈ సమాచారాన్ని సేకరించినప్పుడు నాకు కొన్ని విస్తుపోయే అంశాలు కనబడ్డాయి. ఒకసారి మీకు ఆ లిస్ట్ కూడా చూపెడతా. ఇగో ఇది. అయితే చాలామందికి తెలియని విషయం ఇది. నేను ఇప్పుడు కొన్ని సాక్ష్యాలతో సహా చెప్తా. ఒకసారి చూడండి. ఇక్కడ పాడికి సంబంధించి రెండు ఇరవై రెండో తారీఖు మే, ఇక్కడ చా రబీకి సంబంధించి చాలా క్లారిటీగా చూడండి ఏం జరిగింది ఏం కథ అనేది ఒకసారి చూడాలి. ఇక్కడ ఒకసారి చూడండి, ఇది మీకు కనబడ్డదా? ఒకసారి దీన్ని చాలా క్లారిటీగా చూడండి. ఇక్కడ సీజన్కు సంబంధించి రబీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించి ముప్పై ఆరు పాయింట్ ఆరు మూడు అండి. దాంతో సంబంధించి రబీకి సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఒకటి, దాంతోపాటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేటాలకు అరవై పాయింట్ ఆరు ఒకటి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు పుణ్యమా, లేదా ఇతర ప్రాజెక్టుల నీళ్ల పుణ్యమా, లేదా మన కాలం సరిగ్గా అవ్వడమో ఏదో ఒక అదృష్టంగానే పూర్తి స్థాయిలో ఏమైపోయిందంటే ఈ భారతదేశంలోనే పూర్తిగా కూడా ఆ తెలంగాణ రాష్ట్రం అనేది వరి ధాన్యంకి సంబంధించి పండించే పంటలో ఉత్పత్తిలో నెంబర్ వన్గా మారిపోయింది. సో నెంబర్ వన్గా మారిపోవడానికి ప్రధానమైన కారణం కూడా రెండున్నాయి. ఒకటి, సకాలంలో ఇక్కడ ప్రభుత్వానికి నుంచి వచ్చే స్పందన కావచ్చు, లేదా నీళ్ళని సాగు తాగునీళ్ళ విషయంలో కావచ్చు, ఈ విషయంలో కావచ్చు. అంటే ఏడాదికి ఏడాదికి సంబంధించి ఇక్కడ ప్రాసెసింగ్ సంబంధించి ఇగో ఎట్లా పెరుగుదల ఉంది అనేది ఒకసారి చూడుర్రి, ఇది విషయం. సో ప్రతి ఏడాది కూడా వరి సంబంధించిన ఆ సాగుకు సంబంధించి ఇతరత్ర ఇతరత్ర కూడా ఏ విధంగా పెరుగుతున్నది, ఏ విధంగా దిగుబడి వస్తున్నది అనేది కూడా మనం చూడాల్సిన విషయం కనబడుతుంది. సో ఏమైపోయిందంటే ఊహించిన దానికంటే ఎక్కువగా కూడా రాబడి రా ఉత్పత్తి అంటే వరి ధాన్యానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ ఏడాది వంద బస్తాలే అనుకున్నాం, కానీ వెయ్యి బస్తాలు వచ్చిన పరిస్థితి. అంటే ఏంది పంటకు సంబంధించి సాగు విస్తీర్ణం పెరగడం, దాంతోపాటు ఉత్పత్తి కూడా భారీగా పెరగడం, ఇవన్నీ జరిగిపోతున్న పరిస్థితి కనబడుతుంది. సో తెలంగాణలో అది అధికమైపోవడం వల్ల ప్రభుత్వానికి ఇబ్బందులు అవుతుంది అనేది మరొక అంశం కూడా కనబడుతున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఇక దాంతోపాటు Congress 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 Congress. ఇక కాంగ్రెస్ పార్టీ గురించి మనం గట్టిగా చర్చించాలంటే ఒక విషయం బయటకు వస్తుంది. ఈ విషయానికి సంబంధించి నేను చెప్తా, దీనికంటే ఒక విషయం మీకు చెప్పాలి. ఇక్కడ Y R TV Telugu news channel ఉన్నది కదా, దీనికి సంబంధించిన లైవ్ ఇక్కడ ఉన్నది కదా. సో ఈ లైవ్కు సంబంధించి ప్రతి ఒక్కరు చూడండి, ఎందుకంటే ఇక్కడ నూట ముప్పై నూట యాభై ఇతరత్ర ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోమంటేనే ఇక్కడ లైక్ చేయాలి. ప్రతి ఒక్కరిని ఎందుకు చూడమంటున్నా అంటే రిపోర్ట్లు భయంకరంగా కొడుతున్నారు కాబట్టి మీరు లైక్.